ఎప్పుడు పిలిచినారా నేను?
ఆ? ఎందుకు ఏడుస్తున్నావు ఖుషి నువ్వు?
మొత్తం. ఏ ఎవర్రా నువ్వు మళ్ళా కథలు పడుతున్నావు?
ఇక మొదలెడదామా?
అంత తమాషా.
ఏంట్రా?
నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో ఫస్ట్ బయటికి.
ఖుషి వేరే అబ్బాయితో హర్షకి దొరికిపోవడం అనేది చాలా బాధాకరమైన సంఘటన. హర్ష తన కళ్లతో చూశాడని నమ్మడం వల్ల అతనికి కోపం, బాధ రెండూ కలిగాయి. ఖుషి ఎంత చెప్పినా అతను వినే పరిస్థితిలో లేడు. ఈ రూంలోకి ఎలా వచ్చాడో నాకు తెలియదు అని ఖుషి చెప్పడం హర్ష నమ్మడానికి కష్టంగా ఉంది. నా కళ్లతో నేను చూస్తున్నా అనే హర్ష మాటలు అతని నమ్మకాన్ని బలంగా తెలియజేస్తున్నాయి. అతను ఖుషి మాటలను అబద్ధాలుగా భావిస్తున్నాడు. ఆవేశంలో అతను ఖుషిని ఆ అబ్బాయిని ఇంట్లో నుండి వెళ్లిపోమని చెప్పడం అతని తీవ్రమైన ఆగ్రహాన్ని సూచిస్తుంది. ఒకవైపు ఖుషి తన నిర్దోషిత్వాన్ని నిరూపించుకోవడానికి ప్రయత్నిస్తుంటే, మరోవైపు హర్ష మాత్రం తాను చూసిందే నిజమని నమ్ముతున్నాడు. ఈ సంఘటన వారి మధ్య పెద్ద అగాధాన్ని సృష్టించింది. ఇద్దరి మధ్య నమ్మకం పూర్తిగా పోయినట్లు కనిపిస్తోంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇద్దరూ శాంతంగా మాట్లాడుకోవడం చాలా ముఖ్యం. ఒకరి వాదనను మరొకరు అర్థం చేసుకుంటేనే సమస్య పరిష్కారమయ్యే అవకాశం ఉంటుంది. హర్ష కావాలని అలా చేసి ఉంటే ఖుషి ఎంత బాధపడి ఉంటుందో ఊహించవచ్చు. తనను నమ్మకుండా ఇలాంటి దారుణమైన ప్రాంక్ చేయడం ఖచ్చితంగా క్షమించరాని తప్పు. ఖుషి బాగా ఏడ్చిందంటే ఆమె ఎంతగా మనస్తాపానికి గురైందో అర్థం చేసుకోవచ్చు. ప్రేమించిన వ్యక్తి నుంచే ఇలాంటి మోసం ఎదురైతే ఎవరికైనా చాలా బాధగా ఉంటుంది. నమ్మకం అనేది ఒక బంధానికి పునాది లాంటిది. అలాంటి నమ్మకాన్ని హర్ష ఇలాంటి పనితో పూర్తిగా నాశనం చేశాడు. ఇలాంటి రివెంజ్ ప్రాంకులు బంధాలను విచ్ఛిన్నం చేస్తాయి, శాశ్వతమైన గాయాన్ని కలిగిస్తాయి. ఖుషి ఇప్పుడు చాలా కలత చెంది ఉండవచ్చు. హర్ష తన తప్పును తెలుసుకుని ఖుషికి క్షమాపణ చెప్పాలి. అలాగే ఆమె నమ్మకాన్ని తిరిగి పొందే ప్రయత్నం చేయాలి. మీరేమంటారు?